ఏంటి సార్, మామూలుగా ఆల్కహాల్ తాగకండి, అది ఆరోగ్యానికి హానికరం అనేసి ఇప్పటివరకు మనం వింటూ వచ్చాం. కానీ ఈ మధ్య కాలంలో చూస్తుంటే ఆరోగ్యానికి ఇది మంచిదే, కొద్దిగా తీసుకోవచ్చు అని అంటున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం?
అది అబ్సల్యూట్‌లీ తప్పండి. సో, మనం ఏ రకంగా చూసుకున్నా, సో, <clears throat> అంటే మెయిన్‌గా మనం రెండు రకాలుగా చేస్తాం.
హ్మ్.
సో, బాడీకి ఎటువంటి నష్టం జరుగుతుంది, సో, మైండ్‌కి ఎటువంటి నష్టం జరుగుతుంది. ఆహ్, సో, ఎటు ఏ రకంగా తీసుకున్నా కూడా ఆల్కహాల్ వల్ల ఈవెన్ సింగిల్ యూజ్ అంటూ కూడా లేదు.
హ్మ్.
సో, అది చాలా అపోహలు. సో, దాంట్లో కొంచెం కూడా నిజం అనేది లేదు.
హ్మ్.
సో, ఎందుకంటే మన బాడీలో తీసుకోండి, బాడీకి వచ్చిన ప్రాబ్లమ్స్‌కి అయితే సో, అది లివర్ డ్యామేజ్ చేస్తుంది, లంగ్స్ డ్యామేజ్ చేస్తుంది, కిడ్నీస్ డ్యామేజ్ చేస్తుంది, ఇవన్నీ ఉంటాయి. సో, మన మైండ్కి వచ్చేటప్పుడు బేసిక్గా అది అడిక్షన్ ఫామ్ అవుతుంది. అడిక్షన్ ఫామ్ అయ్యి అనవసరంగా డోపమైన్ లెవెల్స్ పెంచుతుంది అనమాట, అడిక్షన్ ఫామ్ కావడం. సో, ఇవన్నీ చాలా నష్టాలే తప్పితే ఆల్కహాల్ వల్ల చాలామంది ఫేక్ బాబాలు, తర్వాత ఫేక్ డాక్టర్లు చాలామంది చెప్తున్నారు.